వాకాడులో అసైన్మెంట్ భూములు, కాలువ పోరంబోకు భూములు చాలా వరకు ఆక్రమణకు గురై ఉన్నాయని, వాటిని గుర్తించి రెవెన్యూ అధికారులు తొలగించాలని
టీడీపీ నాయకులు కొండారెడ్డి నందగోపాలరెడ్డి కోరారు. వాకాడు సచివాలయం వద్ద శనివారం రెవెన్యూ సదస్సు జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు నందగోపాలరెడ్డి మాట్లాడుతూ 2019-24 మధ్య కాలంలో రెవెన్యూ పరంగా చాలా పొరపాట్లు జరిగాయన్నారు. వాటిని సరిదిద్దేందుకే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రామయ్య, ఎంపీడీఓ అన్నపూర్ణారావు, వాకాడు గ్రామ సర్పంచ్ వెంకటరత్నమ్మ, ఉప సర్పంచ్ పాపారెడ్డి, రాజశేఖర రెడ్డి, టీడీపీ నాయకులు సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ సభ్యురాలు ప్రమీల పాల్గొన్నారు.
గారికి, విజయమ్మకి, మా రామన్ గారికి, ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ రాజశేఖర్ గారికి నా నమస్కారాలు. ఈ అవకాశాన్ని మన దగ్గర తీసుకొచ్చారు, మనం వెళ్ళలేదు. మీరందరూ దీన్ని ఉపయోగించుకొని, ఇక్కడే కాదు మీరున్న పక్కన వాళ్ళు కూడా పిలిపించుకొని, ఏదైనా ఉంటే రేపు పొద్దున అక్కడికి పోయి ఇది రాలేదు ఇది కాదనుకుంటే ఇంకా అవకాశం వచ్చింది. మీరు దీన్ని ఉపయోగించుకోవడం ఉపయోగించుకోండి అవకాశాన్ని. ఎందుకంటే మంచి ఆఫీసర్ ఎంఆర్ఓ గారు కానీ ఎంఈఓ కానీ చాలా అంటే ఒక ఫ్రెండ్లీ ఆఫీసర్ చేశారు మనకి. దాన్ని ఉపయోగించుకుని అందరూ పాత రోజుల్లాగా 10 సార్లు తిరగాల్సిన అవసరం లేదు. మీకు అవకాశం ఉండి ఈ రోజు వస్తే మీరు 5 గంటలకు ఉండి మీ పరిష్కారం అవుతుంది. కాలేదు ఉంటే కూడా మళ్ళా కూడా చేసేదానికి ఎంఆర్ఓ గారు ఎప్పుడు మనకి అందుబాటులో ఉంటారు. మీరు అవకాశాన్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం.
మీకు భూ విషయంలో ఎటువంటి సమస్యలు ఉన్నా ఇక్కడే ఉండి 5 గంటల వరకు సార్ వాళ్ళు పరిష్కారం చేస్తానంటున్నారు కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఇక్కడే పరిష్కరించుకోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నారు కాబట్టి అడిగి తెలుసుకోండి. 5:30 వరకు అయినా సార్ వాళ్ళు చేస్తామంటున్నారు కాబట్టి మనమంతా ఈ అవకాశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ప్రాతినిధ్యం వహించిన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, నాయకులకి, ప్రజాప్రతినిధులకి, ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ గారికి, వేదిక ముందున్న రైతులకి అందరికీ నమస్కారం. మొట్టమొదటిది ఇది చాలా అవసరమైనటువంటి విషయం. ఎందుకంటే ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి మన రెవెన్యూ ప్రాబ్లమ్స్ అదే విధంగా మిగిలిపోతూ ఉన్నాయి. వాటిని సక్రమంగా ఎవరు చేయరు. ఈరోజు మన ప్రభుత్వం chandrababu naidu గారు ముందుకొచ్చి మీరందరూ అసలు ఏంది రెవెన్యూ సదస్సు అంటే ఎవరికైనా భూముల్లో అక్రమాలు జరుగున్నా, ఎంక్రోచ్మెంట్ జరుగున్నా, నాటి వచ్చి రిజిస్ట్రేషన్ యాక్ట్, ఆ యాక్ట్కి రిజిస్ట్రేషన్ యాక్ట్లో 22Aలో ఏమన్నా మ్యానిపులేషన్ జరుగున్నా, మామూలుగా 22A act అంటే ఏమిటంటే ఇది పిఏఎఫ్ ల్యాండ్స్ కానీ, అసైన్మెంట్ ల్యాండ్స్ కానీ, లేదా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండే ల్యాండ్స్ కానీ ఎంక్రోచ్మెంట్ జరగకూడదు.
అది రెవెన్యూ అధికారులు చూసి ఏ ఎన్క్రోచ్మెంట్ లేకుండా అంటే మ్యానిపులేషన్ లేకుండా అంటే వాళ్ళు ఆటోమేటిక్గా మనకు పవర్ సేల్ పవరు అనుభవించేదానికి పవర్ ఇస్తారు. కానీ అది కాకుండా 2019-24 మధ్య కాలంలో చాలా వరకు ల్యాండ్ గ్రాబింగ్ జరిగింది. అందులో ఇంకొకటి తీసుకొచ్చి పెట్టారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఎంతో నష్టం ఉంది. ఎందుకంటే ప్రాపర్టీ అనేది ఫండమెంటల్ రైట్, ప్రాథమిక హక్కు. ఈ ప్రాపర్టీని గవర్నమెంట్ తీసుకొని 1 BR వరకే మనకి ఇచ్చేటట్లు ఏదో ఉంది ఆ చట్టం. ఆ చట్టం వచ్చి రైతులందరికీ ఆమోదయోగ్యం కాదని chandrababu naidu గారు దాన్ని రద్దు చేశారు. ఆ చట్టంలో ప్రాతినిధ్యం వహించిన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, నాయకులకి, ప్రజాప్రతినిధులకి, ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ గారికి, వేదిక ముందున్న రైతులకి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. మొట్టమొదటిది ఇది చాలా అవసరమైనటువంటి విషయం. ఎందుకంటే ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి రెవెన్యూ ప్రాబ్లమ్స్ అదే విధంగా మిగిలిపోతూ ఉన్నాయి. వాటిని సక్రమంగా ఎవరు చేయరు. ఈరోజు మన ప్రభుత్వం chandrababu naidu గారు ముందుకొచ్చి మీరందరూ అసలు ఏంది రెవెన్యూ సదస్సు అంటే ఎవరికైనా భూముల్లో అక్రమాలు జరుగున్నా, ఎంక్రోచ్మెంట్ జరుగున్నా, నా దీంట్లో వచ్చి రిజిస్ట్రేషన్ యాక్ట్ అని, ఆ యాక్ట్కి రిజిస్ట్రేషన్ యాక్ట్లో 22Aలో ఏమన్నా మ్యానిపులేషన్ జరుగున్నా, మామూలుగా 22A act అంటే ఏమిటంటే ఇది పిఏఎఫ్ ల్యాండ్స్ కానీ, అసైన్మెంట్ ల్యాండ్స్ కానీ, లేదా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండే ల్యాండ్స్ కానీ ఎంక్రోచ్మెంట్ జరగకూడదు. అది రెవెన్యూ అధికారులు చూసి ఏ ఎన్క్రోచ్మెంట్ లేకుండా అంటే మ్యానిపులేషన్ లేకుండా అంటే వాళ్ళు ఆటోమేటిక్గా మనకు పవర్ సేల్ పవరు అనుభవించేదానికి పవర్ ఇస్తారు. కానీ అది కాకుండా 2019-24 మధ్య కాలంలో చాలా వరకు ల్యాండ్ గ్రాబింగ్ జరిగింది. అందులో ఇంకొకటి తీసుకొచ్చి పెట్టారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఎంతో నష్టం ఉంది.